Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఓపెన్ ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీ అండి. కేవలం 6 లక్షల రూపాయలకి 117 గజాల ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్ పరంగా ల్యాండ్ కోసం చూస్తుంటే కనుక ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇది విజయవాడ టు మన నున్న వెళ్ళే రోడ్డు అనమాట. సో మనం గన్నవరం నుంచి కూడా రావచ్చండి. గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి సుమారుగా 18 కిలోమీటర్ల దూరంలో, విజయవాడ సిటీ నుంచి సుమారుగా 19 కిలోమీటర్ల దూరంలో, నున్న మెయిన్ సెంటర్ నుంచి సుమారుగా 7 కిలోమీటర్ల దూరంలో ఉండే సోరంపల్లి దగ్గర మదలవారిగూడెం విలేజ్ నుంచి అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ మనకి 117 గజాల ల్యాండ్ అనమాట. సో ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. సో ఇన్వెస్ట్మెంట్ కోసం చూసేవారి కోసమే ఈ ప్రాపర్టీ అండి. చిన్న బడ్జెట్లో చూస్తున్నాం మేము అనుకుంటే కనుక ప్రాపర్టీ యూజ్ అవుతుందండి. ఒకసారి ఇక్కడ ఎంక్వైరీ చేయండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా 10 లక్షల రూపాయల పైనే వాల్యూ చేస్తుందండి. సో మనకి 6 లక్షల రూపాయలు అంటే రీజనబుల్ అని చెప్పుకోవచ్చు అనమాట. సో నచ్చి ఒకసారి మీకు కూడా ఇది ప్రాపర్టీ అనేది రీజనబుల్ అనిపిస్తే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఆల్రెడీ మనకి ఇక్కడ హద్దురాళ్ళు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా వర్షాకాలం కాబట్టి చెట్లు అవి వచ్చేసినాయి. సో ఇవన్నీ కూడా శుభ్రం చేసుకొని మనకి ఈ ప్లాట్ని ఇన్వెస్ట్మెంట్గా తీసుకోవడానికి బాగుంటుంది. ఫ్యూచర్లో అంటే ఒక 6 months to 1 ఇయర్లో హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. నచ్చితే తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.